ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణానికి 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న నెమలిగుండ్ల రంగనాథ స్వామి దేవాలయానికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పటికీ ఈరోజు అనగా మంగళవారం నిరాశ ఎదురయ్యింది. ఈ యొక్క రంగనాథ స్వామి ఆలయానికి వెళ్ళే మార్గంలో భారీ ఎత్తున గేటు ఉండడం వల్ల సంబంధిత గేటు అటవీ శాఖ పరిధిలో ఉన్నందున ఆలయానికి వెళ్లేందుకు అనుమతి లేదు అని ఇండైరెక్ట్గా చెబుతూనే, మరోవైపు ఆ యొక్క ప్రాంగణానికి అంటే ద్వార ప్రాంగణానికి ఒకవైపున శనివారం మాత్రమే ఇక్కడ ప్రవేశం కలదు, మిగిలిన రోజులు ప్రవేశం లేదు అన్నట్టుగా బోర్డు పైన రాశారు. దాంతో చాలా దూరం నుంచి వచ్చినటువంటి ప్రజలు అంటే భక్తులు చాలా ఇబ్బందులకు లోనయ్యారు. ఈ విషయంలో ముందు జాగ్రత్త చర్యగా గిద్దలూరు పట్టణంలో కానీ ఇతరత్ర కానీ ఏదైనా కానీ అడ్వర్టైజ్మెంట్ బోర్డు వేస్తే బాగుంటుందని, లేని పక్షంలో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎంతైనా ఉన్నాయని, దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు నిరాశకు గురయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ సంబంధిత దేవాలయం శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. వివరాలు మీరే చూడండి.
ఆడ మధ్యలో ఉన్న తిప్పి వాళ్ళ అట్లే రివర్స్ తిప్పమంట అట్లా.
ఆయన నోటి చూడాలన్నా పోతున్నాను.
ఫోన్లు పని చేయలేనా?